నీళ్ల బాటిల్ వ్యాపారం మంచిదనిపిస్తుంది. యూట్యూబ్లో, వాటిల్లో, వీటిల్లో, పాడ్కాస్ట్లో మొత్తం నీళ్లు తాగండి, నీళ్లు తాగండి, నీళ్లు తాగండి అనేసరికి దానేమో బొడవ రోజుకి 3.5 లీటర్లు నీళ్లు తాగమనేసరికి చూడండి ఎన్ని బాటిళ్ళు కొన్నాను. ఈ గుంపంతా నీళ్ల బాటిళ్ళు ఒకటొకటి ఏమైనా తక్కువ రేటా అంటే ఏమీ లే, ఒకటొకటి దానేమ్మా జీవితం. ఒక్కొక్కటి 5,000 ఉంది, ఒక్కొక్కటి 2,000 ఉంది, 3,000 ఉంది, 1,000 రూపాయలు, 500, ఇట్టా ఒక 1,500 రూపాయల బాటిళ్ళు కూడా ఉన్నాయి. చూద్దాం ఒకటొకటి. జిమ్ముకి వెళ్ళినప్పుడు బాగా నీళ్లు తాగమన్నారు, డ్రై అవ్వకుండా నోరు తడి ఆరకుండా. దానికి ఈ అడిడాస్ బాటిల్ కొన్నా ఒక 1,500 రూపాయలకి ఎన్నో సంవత్సరాల ముందు. ప్రతి 6 నెలలకు ఒకసారి నా కూతుర్లు వాటర్ బాటిల్ టక టక పగల కొడతా ఉంటారు. దానికి కొన్నిసార్లు నెలకే పోతా ఉంటాయి. దానికి ఈ రెండు పోలాండ్లో కొన్నా ఒకటొకటి 1,000 రూపాయలు. ఇకపోతే ఇంట్లో నా కూతుర్లు నీళ్లు తాగటం లేదని ఒకటే కంప్లైంట్లు చేసేసరికే ఈ కింద ఎడ్జ్ చూసారా, కార్లలో పెట్టుకొని నీళ్లు తాగే ఈ వాటర్ బాటిల్కి విచ్చల విడిగా అడ్వర్టైజ్మెంట్లు ఉండేసరికే ఈ స్టాన్లీ బాటిల్ నా పెద్ద కూతురికి, ఈ స్టాన్లీ బాటిల్ నా చిన్న కూతురికి, ఒకటొకటి ఒక 5,000 రూపాయలు. ఎమ్మా బొడవ, దీని మీద క్యాపులు, దీనికి ఒక దగ్గర దగ్గర 1,000 రూపాయలు పెట్టి కొన్న క్యాపులు, రకరకాల గ్యాడ్జెట్స్లు. మళ్ళీ ఈ వాటర్ బాటిళ్ళకి ఏందిరా స్వామి వాటర్ బాటిల్ స్వామి. ఎప్పుడో ఒక రోజు డైటింగ్ చేద్దామంటే రోజుకు 3.5 లీటర్లు తాగమన్నారు. దానికే ఈ అర లీటర్ బాటిలు 6 యూరోలు 600 రూపాయలకి కొన్న. మళ్ళీ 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 అన్నట్టు నీళ్లు ముంచుకోవాలంటే కష్టం అయ్యేసరికి దీన్ని దెబ్బలో అంటే పక్కన పెట్టి అప్పుడప్పుడు వాడతా. జంబో జట్టు లాంటి ఈ 2 లీటర్లు, 1 లీటరు 700 ml bottle ఇది కొన్న 6.5-7 యూరోలకి రోజ్ మ్యాన్ అనే అంగళ్ళలో. నేనేందంటే చాట్ జీపీటీని అడిగా ఏ బాటిల్ 3.5 లీటర్లు ఉంటుందంటే నైకీ బాటిల్ ఒకటి చూపించింది. ఓయమ్మా అది ఎందురా నాయన, 42 యూరోలు 4,200 రూపాయలు పెట్టి ఒక ప్లాస్టిక్ బాటిల్ కొనాలే పిచ్చే అనేసి. అమ్మాయిల రంగా అబ్బాయిల రంగా అనేది మనకి సంబంధం లే. ఈ వాటర్ బాటిల్ 6.5 యూరోలు అంటే 7 యూరోలు 700 రూపాయలు పెట్టి కొనేసా. ఇది రోజ్ మ్యాన్లో 42 ఏడా 700 ఏడా బాగుందిలే ఇది. దీనివల్ల 2 లీటర్ల నీళ్ళు తాగుతున్నా రోజుకి. ఇకనే ఉందే గోరువెచ్చని నీళ్లు పొద్దున్నే తాగమన్నారని ఈ ఫ్లాస్క్ నా చిన్న కూతురు పెద్ద కూతురులో ఎవరో ఒకరు వాడేసిన ఈ ఫ్లాస్క్ బాటిల్ 1,500 రూపాయలు పెట్టి కొనిన దానికి గోరువెచ్చని నీళ్లు దీంట్లో వేసుకొని సప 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 అని పొద్దున్నే తాగుతా. గోరువెచ్చని నీళ్లు కొద్దిగా నిమ్మకాయ వేసుకొని తేనె వేసుకొని ఎట్టయిపోయింది నా 3.5 లీటర్ల వాటర్ బాటిల్ కథ. రోజు మొత్తానికి 3.5 లీటర్ల నీళ్లు తాగుతాను. అట్లనే నా కూతుర్లకు కూడా బాటిళ్ళు కొనిచ్చిన దానికి పినువైనా నీళ్ళు అయితే తాగుతూ ఉన్నారు. మీరు.